అస్సలం వైఖమ్ వరహ్మతుల్లాహి వబర్కాహూ సోదరులారా సుదరీ మరులారా చాలామంది సహోదరులకు వచ్చేటువంటి ఒక అనుమానం ఏమిటి అంటే రంజాన్ నల్లో శైతాన్ని అలా బంధించేస్తాడు కదా అయినప్పటికీ కూడా కొద్దిమంది పాపాలు చేస్తూ ఉంటారేంటి కొద్దిమంది నమాజ్ చదవరు ఉపవాసాలు ఉండరు కొద్దిమంది అయితే వ్యభిచారం చేస్తారు మద్యం తాగుతారు ఇంకా దారుణంగా చెడు పనులు చేస్తూ ఉంటారు మరి శైతాన్ లేనప్పుడు ఇవన్నీ కూడా ఆగిపోవాలి కదా అని చెప్పి కొద్దిమందికి అనుమానం వస్తుంది అయితే సోదరులరా సుదరీమలర మొట్టమొదటిగా మనం శైతాన్ గురించి తెలుసుకోవాలి అసలు శైతాన్ ఎవరు సైతాన్ యొక్క అసలు పేరేంటి శైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరు అన్నది మనకు తెలియాలి మొట్టమొదటిగా ధార్మిక గ్రంథాల్లో సైతాన్ యొక్క పేరు అజాజిల్ అని రాయబడి ఉందండి అజాజిల్ సైతాన్కి అల్లా తరపుతాల చాలా ఎక్కువగా జ్ఞానం కూడా ప్రసాదించాడు అదేవిధంగా అల్లా యొక్క ఆరాధన చేసేటువంటి ఆరాధికులలో చాలా గొప్పగా ఆరాధన చేసిన వాడు సైతాన్ మరి షైతాన్ అల్లాకి దిక్కారి ఎలా అయిపోయాడు ఇప్పుడు మనందరినీ కూడా శైతాన్ ఉన్నాడు కాబట్టి అపమార్గం పట్టిస్తున్నాడు అనుకోవచ్చు మరి సైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరు శైతాన్ కంటే ముందు శైతాన్ ఎవరు లేరు కదా అదే ఖురాన్ చెప్తుంది ఎప్పుడైతే అల్లా తరవతాల ఆదమ్ అలిహిస్ సలాత్ వసలాం గారిని తయారు చేసి దైవదూతలందరినీ కూడా సజ్దా చేయమన్నాడో అప్పుడు దైవదూతలన్నీ కూడా సజ్దా చేశాయి ఇది అల్లా యొక్క ఆజ్ఞ అని చెప్పి అప్పుడు సైతాన్ మాత్రం ఏమన్నాడంటే వాడిని మట్టితో పుట్టించావు నన్ను అగ్నితో పుట్టించావు నేను వాడికి సరదా చేయటం ఏంటి అని చెప్పి గర్వపడ్డాడు ఆ గర్వం కారణంగా అల్లా అతణ్ణి నీవు ఇక్కడ ఉండేందుకు హక్కుని కోల్పోయావు గర్విష్ఠులకి ఇది స్థలం కాదు అని చెప్పి నీవు ఇక్కడి నుంచి దిగిపో అని చెప్పి అల్లాతబారుల ఆజ్ఞాపించడం జరిగింది అంటే ఇక్కడ శైతాన్ని అపమార్గం పట్టించింది ఎవరు అంటే తన యొక్క గర్వం తన యొక్క మనసులో ఉన్నటువంటి అహం అనేది అయితే సోదరులారా సోదరి ములారా అప్పుడు శైతాన్ ఏమన్నాడంటే ఏ మానవుడి వల్ల అయితే నేను నీ యొక్క శాపానికి గురయ్యానో ఆ మానవుణ్ణి నేను అపమార్గం పట్టిస్తాను వాడిని విడిచిపెట్టను కానీ నాకు వ్యవధినివ్వి అని చెప్పి శైతాన్ మళ్ళీ అల్లాతోటే అడిగాడు వాడికి తెలుసు ఎందుకంటే వాడిని పుట్టించినోడు అల్లాయే మరియు వాడికి ఏమైనా అవసరాలు పూర్తి కావాలంటే కూడా అల్లాయే చేయాలని చెప్పి వాడు అడిగితే అల్లా తబారత్ ఏమన్నాడంటే సరే నీవు అడిగినట్టుగానే ప్రళయం వరకు వ్యవధిని ఇస్తున్నాను అన్నాడు అనగానే శైతాన్ ఏమంటాడంటే నేను ముందు నుంచి వెనక నుంచి కుడివైపు నుంచి వైపు నుంచి నీ దాసుల్ని అపమార్గం పట్టిస్తూనే ఉంటానన్నాడు అనగానే తబారక్ భారత్ ఏమన్నాడంటే నీవు నీ ప్రయత్నాలు చేయి కానీ నిజమైనటువంటి నిర్మలమైనటువంటి మనసుతో నన్ను చేరాలి అనుకునేటువంటి నా దాసుల్ని మాత్రం నువ్వు నీ మార్గంలో అపమార్గం పట్టించలేవని చెప్పి అల్లా ఆ మాట కూడా తెలియజేశాడు అయితే సోదర్లరా సోదరి ఇక్కడ మనకి ఒక మాట క్లియర్గా అర్థమవుతుంది శైతాన్ అపమార్గం పట్టడానికి మూల కారణం ఏంటంటే అతడు మనసు మాట విని గర్వాన్ని వహించాడు అందుకోసం వాడు అపమార్గం పట్టేశాడు మరి ఇప్పుడు శైతాన్ వెళ్ళిపోయాడు కదా మరి శైతాన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం పాపాలు ఎందుకు చేస్తున్నాం మనలో కొందరింత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళు కూడా తమ మనసు మాట వింటున్నారు అందుకే ఖురానే మజీదులు అల్ల తరకుత అంటాడు ఏమని ఓ ప్రవక్త సలల్లాహు అలహి వసలం ఎవరైతే తన మనసు చెప్పే అటువంటి కోరికలకు అనుగుణంగా బ్రతుకుతారో వాళ్ళకి జ్ఞానం ఉన్నప్పటికీ రుజుమార్గం పొందలేరు అంటాడల్లా జ్ఞానం ఉంటుంది ఏది మంచి ఏది చెడు అని తెలుసు ఏది చేయకూడదు ఏది చేయాలో తెలుసు అయినప్పటికీ మనసు ఎలా చెప్తుందో అలా నడిచేవాళ్ళు సన్మార్గంలో నడవలేరు అంటాడల్లా అంటే మనిషి యొక్క మనసు మనిషికి పెద్ద శత్రువు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది శైతాన్ ఎలాగైతే తన మనసు మాట విని గర్వం వహించి అపమార్గం పట్టేశాడో అలాగే ఈ రోజున మనుషులలో కూడా తన మనసు మాట విన్న వ్యక్తులు అపమార్గంలో వెళ్ళిపోతారు ఇందులో ఎలాంటి అనుమానం కూడా లేదు అందుకే దైవ ప్రవక్త సలల్లాహు అలిహి వసలం ఒక సందర్భంలో ఏం చెప్తారంటే మనిషి యొక్క పూర్తి శరీరంలో ఒక రక్తపు ముద్ద ఉంది ఆ యొక్క ముద్ద సరి అయిపోతే మానవుని యొక్క ఆచరణలన్నీ సరి అయిపోతాయి అదే మనసు అదే హృదయము అన్నారు అల్లాహి నబీసుల్లాహల్ అంటే సోదరులరు సోదరి అన్నారు ఇక్కడ క్లియర్ గా మనకు ఒక విషయం అర్థమైపోయింది మనిషి యొక్క హృదయం అనేది ఎక్కువగా మనిషిని చెడు వైపే పురిగొలుపుతుంది చెడు వైపే పిలుస్తుంది అయితే సోదరులారా సోదరహీములారా రేపు పడైదిన రోజున కూడా సైతాన్ ఏమంటాడో తెలుసండి స్వర ఇబ్రాహీంలో అల్లా తరుతాలా ఈ విషయాన్ని ప్రస్తావించాడు నేను కేవలం మిమ్మల్ని నా మార్గంలో పిలిచాను అంతే మీరే నా మాటని విని నా ఆహ్వానాన్ని మన్నించి నా వైపు వచ్చేశారు ఈ రోజున మీరు అల్లా శిక్షణ రుచి చూడండి నేను మీకు ఎలాంటి సహాయపడను అంటాడు అంటే శైతాన్ మనల్ని చేయి పట్టుకొని మందు తాగమని తీసుకెళ్ళడు వ్యభిచారం చేయమని తీసుకెళ్ళడు మసీద్కి వెళ్ళొద్దని చెప్పి మన యొక్క మసీద్ గేట్కి అడ్డంగా నిలబడ్డు వాడు జస్ట్ ఏమంటాడంటే జస్ట్ ఐడియాలు ఇస్తాడు ఉపవాసం వదిలేస్తే పోదులే ఇవాళ్ళ ఏమవుద్ది తరావి మానేస్తే పోద్దులే లేకపోతే నమాజ్ విడిచిపెట్టేస్తే పోద్దులే మద్యం తాగితే పర్వాలేదు ఏమవుద్దిలే వ్యభిచారం చేస్తే ఏమవుద్దులే ఒకసారే కదా అంటే ఓన్లీ వాడు ఐడియాలు మాత్రమే ఇస్తాడు మన చేతులు పట్టుకుని చెడు వైపు తీసుకెళ్ళడు మరి ఎవరు వెళ్తారు అంటే లోపల ఉంటుంది చూసారా మనసు దీన్ని మనం వాడి కంట్రోల్లోకి ఇచ్చేస్తే అప్పుడు ఇంకా ఈ మనసు మాట విన్న మనం అపమార్గంలోకి వెళ్ళిపోతాం అంటే చుదరలారా సుదరిమన్నారా క్లియర్గా మీకు అనుకుంటున్నాను పదకొండు నెలలు ఈ మనసుతో శైతాను ఫ్రెండ్షిప్ చేసి చేసి వెళ్తాడండి ఏదో సామెత ఉంటుంది తెలుగులో ఆరు నెలలు సావాసం చేస్తే వాడు ఈడయ్యాడో అంటారు లేదా ఈడాడయ్యాడో అంటారు ఏదేమైనప్పటికీ ఆరు నెలలు ఫ్రెండ్షిప్ చేసిన కారణంగా వాడి గుణాలు వీడికి వీడి గుణాలు వాడికి వెళ్తాయంటారు కదా అలాగే పదకొండు నెలలు మనతో శైతాన్ ఉండి ఉండి వెళ్తాడు వెళ్ళేటప్పుడు చెప్తాడనమాట నేను మళ్ళీ వచ్చేస్తాను లేక నెలలో అంటే ఇది మామూలుగా చెప్తున్న మాట అర్థమైందా నెలలో వచ్చేస్తాను ఈ లోపు మాత్రం నీవు ఇతడిని చూసుకుని చెప్పేసి ఈ మనసుని ట్రైనింగ్ ఇచ్చే వెళ్తాడు కదా ఇది ఏం చేస్తాడంటే నమాజ్ చేద్దాంలే తర్వాత ఉపవాసం ఉందాం తర్వాత ఏమిటి దాన ధర్మాలు చేద్దాంలే తర్వాత అని చెప్పి మనిషిని కొంచెం చెడు వైపు పాపం వైపు ముసుగలుపుతాడు అందుకోసమే సోదర్లార సుదరీమనులారా మనం అల్లాతో వల్ల మమ్మల్ని చెడు యొక్క మనసు కోరికల నుంచి రక్షించు శైతాన్ యొక్క ఆలోచన నుంచి రక్షించని కూడా దువా చేయాలి అల్లాత వార తాల మీకు చెప్పేటువంటి నాకు కూడా మనసు యొక్క చెడు కోరికల నుంచి శైతాన్ యొక్క చెడు ఆలోచనల నుంచి తన దయాకరుణతో రక్షించుగాక అలాగే సోదర్లార సోదరీమనుల మీ అందరితో నా విన్నపం ఏమిటంటే మన ఛానల్ని అరవై శాతం మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏమవుద్ది అంటే మాకు ఇంతమంది ఉన్నారు మమ్మల్ని అభిమానించే అని చెప్పి మేము సంతోషపడతాం అంతే మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు ఏం డబ్బులు ఖర్చావు మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకేం డబ్బులు వచ్చి పడిపోవు అందుకోసమే మన ఛానల్ని కేవలం రమదాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి జజాక్ ముల్లాహు ఖైరా మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట తర్వాత మీకు ఇంకా నచ్చింది అనుకోండి కాస్త కామెంట్ చేయండి మాషా అల్లా సుబాన్ అల్లా జజాకుముల్లా అని చెప్పి ఇంకా నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో షేర్ చేయండి జజాక్ ముల్లా అస్సలం అయికం వరహమతుల్ వబర్కత సోదరులరా సోదరి మనులారా సర్వసాధారణంగా మన ముస్లిం సోదరులు సోదరి మనులు కూడా చికెన్ ఆవకాయ తిందామని చెప్పి అనుకుంటారు కానీ హలాల్ దొరుకుతుందో లేదో అనేటువంటి ఒక అనుమానంతో తినడానికి ధైర్యం చేరు కానీ ఇప్పుడు అల్హమ్దుల్లా హలాల్ చికెన్ మీ మీకోసం మీలో ఎవరైనా మీ ఇంటి వరకు మా ఇంటి చికెన్ ఆవకాయిని రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్లకి కాంటాక్ట్ చేయండి జజాక్ ముల్లా హుసైరా